రే మా పని సా నీ ప మ రే స రే మా పని సా పని ప మ ప మ రే మ రే స సా.
హాయ్, nenu mee Srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను Nalgonda లో ఉన్నాను. Nalgonda లో ఫేమస్ మెస్ దగ్గరికి అయితే మనం రావడం జరిగింది. అదే ప్రశాంతి మెస్. ఇక్కడైతే ఇంటి తరహా భోజనం అయితే దొరుకుతుందట. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా ఆ ప్రశాంతి మెస్లో చక్కటి భోజనం లాగించేద్దాం రండి. Nalgonda లో ఉన్నటువంటి ఫేమస్ మెస్ అయినటువంటి ప్రశాంతి మెస్లో ప్రస్తుతం నేనున్నాను. బాబాయ్తో మాట్లాడదాం, అసలు ఏంటి ప్రశాంతి మెస్ కదా, ఎందుకు ఇంత బాగా ఫేమస్ అయింది, ఇలాంటి విషయాలను తెలుసుకుందాం. బాబాయ్ గారు నమస్కారం.
నమస్తే.
ఏం పేరు సార్ మీ పేరు?
అప్రమేయ.
అప్రమేయ. పేరు మాత్రం కొంచెం వెరైటీగా ఉంది.
వెరైటీ.
ఏంటి సార్ అంటే అప్రమేయ అంటే?
సుప్రభాతంలో వస్తుంది.
సుప్రభాతంలో ఒక వర్డ్ అనమాట, అంటే ఒక పదం అప్రమేయ.
వాడు
అర్థం ఏంటి వస్తుందండి? నా ఐడియా ఉందా?
ఐడియా అయితే ఏం లేదు, కాకుండా దాంట్లో మాత్రం వస్తుంది, వస్తుంది, కంపల్సరీ వస్తుంది.
ఐడియా లేదు. సుప్రభాతంలో అప్రమేయ అనేది ఒక ఓకే ఓకే. అంటే అంకుల్కి కూడా తెలియదట, బట్ ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను, అంకుల్ కూడా తెలుసుకుంటారు. ఏంటి సార్ అంటే ఎంతకాలం అయింది ప్రశాంతి మెస్ పెట్టి మీరు?
ఇప్పుడు 19 years అయింది.
19 years.
19 years.
19 years నుంచి ఇక్కడేనండి?
ఇది ఓన్ హౌస్.
ఇక్కడే ఓన్ హౌస్ ఇది. ఓకే. ఇంకా చక్కగా మంచి వేప చెట్టు, చక్కగా షెడ్డు, ఏదో పాతకాలం స్టైల్లోనే ఉంది.
అయిపోయింది.
ఆ నాపరాయ టేబుల్ కానివ్వండి, లేకపోతే మామూలు ఏదో పెళ్ళిళ్ళకి వేసే టేబుల్.
అదే
ఏమి ఉంటాయండి మీ దగ్గర? ఏమి ఉంటాయి అసలు? ఏంటి ప్రశాంతి మెస్ కదా?
మా దగ్గర 2 కూరగాయలు,
2 కూరగాయలు,
ఒక రోల్ చట్నీ,
రోటి చట్నీ,
పప్పు దోసకాయ వేరు, మొత్తం ఇవి 4 ఉంటాయి.
పప్పుతో ఏదో కాంబినేషన్ ఉంటుంది రెగ్యులర్గా,
సాంబారు, పెరుగు, పాపడ, పచ్చిపులుసు.
సాంబార్, పెరుగు, పచ్చి పులుసు. ఎంతండి భోజనం?
110 రూపాయలు
110 రూపాయలు ఫుల్ మీల్స్, అంటే అన్లిమిటెడ్గా ఎంత కావాలంటే అంత తినొచ్చు.
ఫుల్ బిల్స్, అన్లిమిటెడ్, ఇక వాళ్ళ ఇష్టం.
పార్సిల్ అయితే ఎంతండి?
పార్సల్ 130.
130 రూపీస్. ఎవరు స్టార్ట్ చేశారండి? మీరే స్టార్ట్ చేశారా లేకపోతే మీ అమ్మగారు?
మా అమ్మగారు ఫోన్
అమ్మగారి పేరండి?
శశిరేఖ
శశిరేఖ గారు. మీ అమ్మగారు టైంలో స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేసి
అడ్రస్ ఎక్కడ వస్తుంది బాబాయ్ ఇది?
Ramagiri
Ramagiri
centre Pullareddy sweet house
Pullareddy sweet house exact opposite.
opposite
అక్కడ విగ్రహం ఉంది, ఎవరిదన్నది విగ్రహం?
Srinivasarao పంతులు గారిది విగ్రహం ఆపోజిట్ గల్లీలో చిన్న గల్లీ.
Srinivasarao గారి విగ్రహం. ఆ విగ్రహం ఆపోజిట్ గల్లీలోకి, చిన్న గల్లీ కదా ఇది.
ఎందుకు ఇంత ఫేమస్ అంటే Nalgonda లో చాలా మెస్సులున్నా Prashanthi Mess పేరే ఎందుకు అందరూ చెప్తారు?
అంటే ఒకటంటే ఇప్పుడు ఇక ఏది చేసినా మనం కరెక్ట్ ఇది చేసుకోవాలి. అసలు ఫీల్డ్ ఇది నాది కాదు, ఆయన నాది ఫీల్డ్ గడియారం షాపు.
మీరు గడియారాల షాపు ఇప్పటికే ఉందా లేదంటే ఉంది?
షాపు ఫస్ట్ ఇప్పటికి ఉంది ఉంది.
అంటే ఇది అయిపోయాక మళ్ళీ అక్కడికి వెళ్తుంటారా?
లేదు వెళ్ళట్లేను కానీ ఇక ఇప్పుడు వేరే వాళ్ళకి ఇచ్చినాం, అది నడుస్తుంది.
వేరే వాళ్ళకి ఇస్తారా? అంటే గడియారాల షాప్ అయ్యి ఉండి మళ్ళీ ఏంటి మెస్లోకి మళ్ళీ ఎట్లా?
అంటే మెస్లో కానీ అంటే ఒకటండి, ఇప్పుడు మొబైల్స్ వచ్చినాయి. మొబైల్స్ వచ్చిన కానించి కొద్దిగా మాకు వాచ్ ఫీల్డ్ కొద్దిగా
వాచ్ ఫీల్డ్ తగ్గింది.
తగ్గింది. తగ్గేసరికి ఇక మేము ఇదివరకు మేము హోటల్కే ఇచ్చినాం. ఇది ఇచ్చినాం.
ఇది
ఒక 1 ఇయర్ దాకా వేరే వాళ్ళు నడిపారు, సరిగ్గా నడపలేకపోతున్నారు. ఇక అందులో మాకు కూడా గిరాకులు తక్కువ ఉన్నాయని మేము ఇందులోకి వచ్చాం.
అంటే ఫస్ట్ మీ అమ్మగారు నడిపేవారు, తర్వాత మళ్ళీ దీన్ని స్టార్ట్ చేసింది మీ అమ్మగారు.
మా అమ్మాయి ఇక స్టార్ట్ చేసింది.
కాకపోతే మీరు వాచీల షాప్ అని చెప్పి దీన్ని రెంట్కి ఇచ్చారు.
ఇంకా నేను ఇక కంప్లీట్గా దీని మీద
తర్వాత మళ్ళీ మీరే టేక్ ఓవర్ చేసుకున్నారు.
చేసుకున్నాను.
ఓకే అండి, ఓకే ఓకే. అదే మొత్తం మీద అంటే కానీ చాలామందికి అంటే Nalgonda వచ్చిన వాళ్ళు ఎవరికైనా మంచి భోజనం అనగానే దీని పేరే చెప్తుంటారు.
ఇటు వస్తారు సార్.
ఎందుకు అంతలా ఎందుకని?
అంటే ఇక ఇంతలా అంటే వాళ్ళకు నచ్చింది ఇక వస్తారు అంతే. ఇక వేరే ఏం నేనే ఏం చెప్పలే.
<laughs>
ఇంక వేరే కొత్త అయితే మేము ఏం పెట్టాం. కాకుండా గోంగూర ఒకటి ఉంటుంది, రోడ్డు చట్నీ ఒకటి ఉంటుంది, రెడ్ చట్నీ కూడా ఒక్కోసారి మామిడికాయ నిమ్మకాయ అవి కూడా ఇస్తాం.
ఒక్క పూటనే బాబాయ్ ఇది?
ఒకటే పూట
మధ్యాహ్నం మాటే ఉంటుంది. ఏ టైం నుంచి స్టార్ట్ అవుతుంది బాబాయ్?
12 నుంచి వెళ్ళి 4:30 5 గంటల దాకా అది
సాయంకాలం వరకు కంటిన్యూగా నడుస్తుంది.
ఉంటుంది. సాయంత్రం దాకా ఇక అప్పుడొకరు అప్పుడొకరు నైటు ఉంటుందిలే కానీ తక్కువ.
నైట్ అయితే ఇంకేముండదు.
ఇక ఇట్నే హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఇదవుతుంది.
Prashanthi Mess అంటే పేరు ఎవరిది బాబాయ్ ఇది?
పేరు ఇక ఎవ్వరిది లేదు, అది ఒక అగరబత్తి పేరు, అది పెట్టుకున్నాను.
అట్లా అగరబత్తి పేరు అట్లా పెట్టిందా మీ అమ్మగారు? మీ అమ్మగారికి ఇష్టమైన అగరబత్తి ఏంటండి?
అట్లా అని కాదు, నాకు నచ్చిన పేరు అది అగరబత్తి పేరు. ఒకవేళ బాబు పుడితే మనం పేరు పెట్టుకుందాం అనుకున్నాం, ఆ బాబు పుట్టలేదు, ముగ్గురు పాపలే, ఇంకా ముగ్గురు పాప, అందరు మ్యారేజ్లు అయిపోయినాయి.
ముగ్గురు పాపలే. ఓకే అండి.
రే మ ప ని సా ని ప మ రే స రే మ ప ని సా పని ప మ ప మ రే మ రే స సా.
Nalgonda Ramagiri centre ex-MLA Srinivasarao గారి స్టాట్యూ ఆపోజిట్ ఒక గల్లీ ఉంటుంది. ఆ గల్లీలో ఉంటుంది ఈ Prashanthi Mess. చాలా బాగా ఫేమస్ అనమాట. అంటే Nalgonda వస్తే చక్కగా మంచి భోజనం దొరికే ప్లేస్ ఎక్కడ అంటే ఎవరైనా చెప్పే పేరు, మొట్టమొదటిగా చెప్పే పేరు ఈ Prashanthi Mess అనమాట. అంత రుచికరమైన భోజనం అయితే ఇక్కడ దొరుకుతుంది. అంటే కేవలం వెజిటేరియన్ అని అంటే ప్రజెంట్ అయితే వెజిటేరియన్ భోజనమే ఈ ప్రశాంతి మెస్లో దొరుకుతుంది. బట్ ఆదివారం ఆదివారం నాన్ వెజిటేరియన్ కూడా ఉంటుందట. బట్ త్వరలో రెగ్యులర్గా నాన్ వెజిటేరియన్ కూడా ఇక్కడ మొదలు పెట్టబోతున్నారట. ఇంతకుముందు రెస్టారెంట్ అదే ఈ మెస్ ఓనర్ అయినటువంటి అప్రమేయ గారితో మాట్లాడాను. పేరు కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఈలోపు అంటే ఆయన ఇంటర్వ్యూ చేసిన తర్వాత నేను అప్రమేయ అంటే అర్థం ఏంటనేది వెతికాను. నేను యాక్చువల్గా చాట్ జీపీటీలో దాని గురించి అర్థం వెతికితే అంచనా వేయలేని, మించిపోయిన, తెలియనిది, కొలవలేని, అంటే మనకి అంచనా వేయలేని అర్థం వస్తుందన్నమాట. ఇది అపరమేయ జ్ఞానం, అపారమైన కొలవలేని జ్ఞానం, అప్రమేయ ప్రభావం, చెప్పలేని స్థాయిలో ప్రభావం, అంటే ఇట్లాంటి వర్డింగ్లో వాడుతుంటారు. దేవుని మహిమ కొలవలేనిది అంటే భగవంతుని మహిమ అప్రమేయం, అట్లా ఇట్లా వర్డింగ్ అనేది వస్తుందన్నమాట. ఇది యాక్చువల్గా సుప్రభాతంలో ఒక వర్డ్ అనమాట ఇది అప్రమేయ అనేది. ఆ పేరు కొంచెం అంటే మనం ఎప్పుడు ఎక్కడ వినని పేరు అయితే మాత్రం ఈ Prashanthi Mess ఓనర్ గారి దగ్గర విన్నాము. వాళ్ళ అమ్మగారు స్టార్ట్ చేశారట, శశిరేఖమ్మ గారు. ఆమె స్టార్ట్ చేసిన తర్వాత ఆయన అయితే ఆయన అండర్లో అయితే ఇప్పుడు ప్రజెంట్ ఈ Prashanthi Mess అయితే ఉంది. ఆయనదైతే వాచ్ షాప్ అట. బట్ ప్రజెంట్ సెల్ ఫోన్లు ఇవన్నీ వచ్చిన తర్వాత ఆ వాచ్ షాపులన్నీ తెలిసిందే కదా మనందరికీ. ఆ టెక్నాలజీలో భాగంగా పక్కకి వెళ్ళిపోయిన ఆ షాపుల నుంచి మళ్ళీ అంటే ఫుడ్ బిజినెస్ ఎప్పుడు ఎవర్ గ్రీన్గా ఉండే ఫుడ్ బిజినెస్లోకి మళ్ళీ ఆయన వాళ్ళ అమ్మగారి హవాను కొనసాగించడం మొదలుపెట్టిన తర్వాత కూడా ఆ పేరుని అట్లా కంటిన్యూ చేస్తూనే వస్తున్నారు. చాలా సింపుల్ భోజనం ఉంటుంది ఇక్కడ. అంటే మనకి ఇంటి తరహా భోజనం అని చెప్పొచ్చు. చక్కగా ఇంట్లో మనకి ఒక కూర, ఒక పప్పు, ఒక ఫ్రై ఎట్లా ఉంటాయో చాలా సింపుల్ భోజనం. మనం ఇక్కడ మన ప్లేట్లో కనుక చూసుకుంటే గోంగూర పచ్చడి, మనకి దొండకాయ ఫ్రై, బంగాళదుంప కుర్మా, అట్లాగే పప్పు దోసకాయ, బెండకాయ పులుసు, చక్కగా ఫ్లేవర్డ్ రైస్, పులిహార. ఆ పులిహార కూడా చింతపండు పులిహార అనమాట, ఇప్పుడే కలిపారు చక్కగా. కారపొడి కూడా ఉంటుంది, చక్కగా హోమ్ మేడ్ కారపొడి కూడా వేసుకుని మనం ఇక్కడైతే భోజనం చేయొచ్చు. అలాగే సాంబార్ చక్కగా ముక్కలన్నీ కలిపి అన్ని రకాల కూరగాయలు వేశారు ఇందులో. టమాటా, ములంకాడ, అన్ని రకాల కూరగాయలు ఉన్నాయి. టమాటా, ములంకాడ, ఈ ఆనపకాయ, బెండకాయ, అబ్బో టమోటా అన్నీ ఉన్నాయి. అలాగే పచ్చి పులుసు ఇది చక్కగా పచ్చి పులుసు కూడా ఉంటుంది.
నెయ్యి, మామిడికాయ పచ్చడి.
మనం కావాలనుకుంటే నెయ్యి కూడా వీళ్ళు సర్వ్ చేస్తారు. ఇదైతే నిమ్మకాయ పచ్చడి అంటే వీళ్ళ దగ్గర మామిడికాయ పచ్చడి కూడా ఉంటుంది. బా కలుపుతుంటే అరోమా మాత్రం మంచి స్పెషల్గా ఉంది. ఉలవచారు కూడా ఉంది వీళ్ళ దగ్గర. ఉలవచారు కూడా మనకి ఈ భోజనంలో అయితే సర్వ్ చేస్తారనమాట. మంచి కమ్మటి పెరుగు. ఇది ఇక్కడ సింపుల్ మీల్, చాలా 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 సింపుల్గా ఉండే భోజనం ఈ ప్రశాంతి మెస్లో భోజనం. ఫుల్ మీల్స్ కాస్ట్ వచ్చి 110 రూపాయలు. 110 రూపాయలకి చక్కగా ఇన్ని ఐటమ్స్ అన్లిమిటెడ్గా భోజనం పెడతారనమాట. ఒకవేళ పార్సిల్ తీసుకెళ్తే కనుక 130 రూపాయలు ఛార్జ్ చేస్తారు. కానీ చాలా బడ్జెట్లోనే ఉంది. చాలా మంచి ఇంటి తరహా భోజనం. యాంబియన్స్ కూడా చాలా చక్కగా, అంటే ఒక ఇల్లు, దాన్ని ఆనుకున్న ఒక రేకుల షెడ్డు, ఒక మంచి పెద్ద వేప చెట్టు, అంతా కూడా చక్కగా ఉంటుంది. వంట అంతా కొంత కట్టెల పొయ్యి మీద నడుస్తుంది, కొంత గ్యాస్ మీద నడుస్తుంది. అట్లా అంటే కొంచెం రైస్ అయితే స్టీమ్ మీద కూడా వండుతున్నారు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో వీళ్ళ వంట స్టైల్ ఉంది. ముఖ్యంగా ఇక్కడ హైలైట్గా చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే వంట వండేదంతా కూడా మహిళలే. దాదాపు నలుగురు ఐదుగురు మహిళలు ఉన్నారు ఇక్కడ. వాళ్ళే వంట కూరగాయలు కట్ చేసుకునే దగ్గర నుంచి, కరివేపాకు దూసుకునే దగ్గర నుంచి, వంట వండి వడ్డించే వరకు కూడా వాళ్ళే అనమాట. అంటే మహిళల చేతి వంట ఇక్కడ చక్కగా రుచి చూడొచ్చు అనమాట. అందుకే ఇంటి భోజనం తిన్నట్టే ఉంటుందని చెప్పి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ చెబుతూ ఉంటారు. ముందు ఫ్లేవర్డ్ రైస్తో మొదలు పెడదాం. పులిహోర ఇప్పుడే మంచి కళ్ళ ముందే కలిపారు దీన్ని. మధ్యలో పచ్చిమిర్చి తగిలింది, కారం కారంగా అదిరింది. ఈ మెస్ అయితే ఉదయం 12 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది, సాయంత్రం 4-5 వరకు కూడా ఉంటుందట. ఉదయం అయితే బిజీగా ఉంటుందంటే 10 దాకా కూడా ఉంటుందంట. నైట్ కూడా ఉంటుందంట, కానీ నైట్ కొంచెం తక్కువగా ఉంటుంది. గోంగూర పచ్చడి కొంచెం కలుపుదాం. నెయ్యి గడ్డ కట్టేసింది, పోస పోసల కింద కొంచెం నెయ్యి వేసుకుని గోంగూర పచ్చడి బహు బాగున్నది. ఫ్రై అందులో నంచుకుందాం. బంగాళదుంప కలుపుదాం. బాబా బాబా అదిరిందండి బంగాళదుంప అయితే. కొంచెం ఉడకలేదు కొంచెం కొన్ని, కానీ బాగుంది టేస్ట్ అయితే మాత్రం నిజంగా చాలా బాగుంది.
కాకపోతే గల్లీ చాలా చిన్నది, బైక్ల వరకు పర్లేదు కానీ కార్లు వేసుకొస్తే బయట ఎక్కడైనా పార్క్ చేసుకుని రావాలి. పప్పు దోసకాయ, పెద్ద పెద్ద దోసకాయ ముక్కలు వేసి భలే కమ్మగా ఉంది పప్పు. Nalgonda కు అయితే మాత్రం ప్రజెంట్ అయితే ఈ ఒక్క వీడియో చేయడానికి వచ్చాను. మళ్ళీ వస్తే ఏమైనా ఫేమస్ ప్లేసెస్ ఉంటే మెసేజ్ చేయండి, ఖచ్చితంగా మళ్ళీ వస్తా. ప్రస్తుతానికి అయితే ఆన్ the వేలో ఈ మెస్ గురించి అయితే చాలామంది చెప్పారు, అందుకని ఈ ఒక్క మెస్ చేసుకుని వెళ్తున్నా. బెండకాయ పులుసు, బెండకాయ కూర అయితే మాత్రం కొంచెం డిఫరెంట్ స్టైల్లో, అంటే కొంచెం స్పైస్ లెవెల్ ఎక్కువ ఉంది, బాగుంది. అంటే ఆంధ్ర సైడ్ బెండకాయ ఏంటంటే కొంచెం స్వీట్ ఉంటుంది, ఇక్కడ స్పైస్ ఉంది, తెలంగాణ స్పైస్. పప్పు దోసకాయ మాత్రం భలే గమ్మగా ఉంది. ఉలవచారు ఏదో వేద్దాం ఉన్నాను, స్పెషల్గా ఉంది ఉలవచారు. వీళ్ళు స్పెషల్గా అంటే చాలా చోట్ల ఉలవచారు రెడీమేడ్, అదే I mean తయారు చేసేసింది ప్యాకెట్స్లో పెట్టింది అమ్ముతుంటారు. బట్ వీళ్ళు స్పెషల్గా ఏ రోజుకి ఆ రోజు ఉలవచారు కాస్తున్నారు. వేడివేడిగా ఉంది, ఇప్పుడే కాసారు, చాలా బాగుంది. ఒక ఫీల్ ఉంది తింటుంటే, చాలా బాగా నచ్చింది నాకు ఉలవచారు. మస్ట్ అండ్ should item ఇక్కడ, బాగుంది. ఏంటంటే ఆ కట్టెల పొయ్యి అరోమా బాగా, కట్టెల పొయ్యి మీద కాసిన సాంబారు అరోమా అనమాట ఇది. ఒకటి ఒకటి మంచి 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 టేస్ట్ ఉన్నాయండి. పచ్చి పులుసు అంటే ఆ ఉల్లిపాయ ముక్కలు కస్సు కస్సు అంటే ఆహా బాగుంది. చక్కగా 110 రూపాయలకి కడుపు నిండా ఎంత కావాలంటే అంత అన్లిమిటెడ్గా మంచి చక్కటి భోజనం పెడుతున్నారు ఈ Prashanthi Mess వాళ్ళు.
అన్నీ ఏదైనా కొంచెం ఆ కమ్మదనాన్ని, ఆ స్పైసీ అన్నీ ఎలా ఉన్నా చివరి వచ్చి ఆ పెరిగేసుకుంటే మంచి కమ్మగా కడుపులో చల్లగా చాలా చాలా ప్రశాంతంగా ఉంది. ఇది Nalgonda లో ఉన్నటువంటి Prashanthi Mess కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.